Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు లక్ష్మి గారు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి ఆమెకు సంబంధించిన ప్రమోట్ చేస్తున్న వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోతున్నాయి సార్. సో ఆమె మీద కూడా ఇప్పుడు కేసు పెట్టే విధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కేసు పెట్టే ఛాన్స్ ఉందా, లేకుంటే అరెస్ట్ చేసే అవకాశం ఏమన్నా కనిపిస్తుందంటారా? ఏం జరిగే అవకాశం ఉంది సార్ ఈ విషయం?
యా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేది ప్రపంచాన్ని కుదిపేస్తున్నాయి. ముఖ్యంగా ఇండియాలో బెట్టింగ్ యాప్స్ వల్ల, ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ వల్ల కొన్ని వందల సంఖ్యలో ఆత్మహత్యలు పెరిగినట్టుగా చెప్తున్నారు. సో దీన్ని అరికట్టాలని చాలామంది అయితే ట్రై చేస్తున్నారు, అప్పీల్ చేస్తున్నారు. మనకి ప్రపంచ యాత్రికుడు అతను నా అన్వేషణ ఛానల్, ఇది అన్వేషణ అబ్బాయి కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి యాంటీగా అతను పోరాటం చేస్తున్నాడు. హర్ష సాయి మీద కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ మీద కావచ్చు, వీళ్ళ మీద కూడా అతను చాలా వీడియోలు పెడుతున్నాడు బెట్టింగ్ యాప్స్ కరెక్ట్ కాదని. అట్లాగే తన యూట్యూబ్ ఆదాయాన్ని కూడా ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తుంది. మామూలుగా యూట్యూబ్లో మనకి ఒకటి గూగుల్ యాడ్స్ ఉంటాయి. అంటే మనమేమి యాడ్స్ కోసం ట్రై చేయాల్సిన అవసరం లేదు. మన వీడియోని ఎక్కువ మంది చూసి వాచ్ అవర్స్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా దానికి డబ్బులు వస్తుంది. యూట్యూబ్ వాళ్ళే దాన్ని గూగుల్ యాడ్స్ని మనకు అలాట్ చేస్తారు. అలాట్లో డబ్బులు వచ్చిన దాంట్లో యూట్యూబ్ వాడు ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇస్తాడు. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే వివిధ ప్రోడక్ట్స్ని మనం తీసుకొని డైరెక్ట్గా మనం ఆ ప్రోడక్ట్స్ని పరిచయం చేయడం. దానివల్ల ప్రోడక్ట్స్ మనకు డైరెక్ట్గా డబ్బులు ఇస్తాయి, యూట్యూబ్కి సంబంధం ఉండదు. సో ఇదొక మెథడు. ఈ మెథడ్లో చాలామంది ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్లుగా మారి, అంటే ఇప్పుడు నాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది, నా దాంట్లో ఒక పది లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారంటే నాకు ఖచ్చితంగా యాడ్స్ బయట నుంచి కూడా వస్తాయన్నమాట. వీటిని కమర్షియల్స్ అంటూ ఉంటాం మనం. సో అలాగా యాడ్స్ వస్తాయి. దీంట్లో ఎక్కువగా డబ్బులు, ఇప్పుడు యాడ్ కూడా ఎలా ఉంటుందంటే అమెరికాలోనో న్యూజిలాండ్లోనో యూరోప్లో కొన్ని దేశాల్లో యాడ్స్ కానీ చూస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి సేమ్ యాడ్కి, కానీ ఇక్కడికి ఎక్కువ డబ్బులు రావు. అట్లాగే కొన్ని సీజనల్ ఉంటాయి, ఫెస్టివల్ సీజను అలాంటప్పుడు ఫెస్టివల్ సీజన్లో ఏ ప్రోడక్ట్స్ ఎక్కువ పోతాయో ఆ ప్రోడక్ట్స్కి ఎక్కువ యాడ్ డబ్బు ఉంటుంది, రెవెన్యూ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలాగా రకరకాలుగా మైక్రో లెవెల్లోకి వెళ్ళే కొద్దీ అనేక తేడాలు ఉంటాయి. సో వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ఏంటంటే ఎక్కువగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. దాదాపు థర్టీ బిలియన్ డాలర్ల ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారు. ఓవరాల్గా బెట్టింగ్ యాప్స్ దాదాపు హండ్రెడ్ క్రోర్ అని చెప్తున్నారు. ఇందులో మన దేశంలోనే థర్టీ బిలియన్ డాలర్ల ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్, అంటే వాటిని నిషేధించినా కూడా ఏదో ఒక రూపంలో అవి అపీర్ అవుతున్నాయి, అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని ప్రమోట్ చేసే వాళ్ళ మీద సజ్జనార్ నజర్ పెట్టాడు. సో ముఖ్యంగా యూట్యూబర్స్ మీద లేకపోతే ఇన్స్టా దీంట్లో వాళ్ళు చేస్తున్న దాని మీద ఆయన చేశాడు. ఆయన ఉద్దేశం ఏమంటే ఒక అవేర్నెస్ తీసుకురావాలి దీని మీద. రెండోది, బెట్టింగ్ యాప్స్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారంటే అర్థం కొంతమంది ఆత్మహత్యలకు వీళ్ళు కూడా కారణమవుతున్నారు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ అల్టిమేట్గా డబ్బులు పోగొట్టుకోవడం తప్ప డబ్బులు రావడం అనేది జరగదు. సో అదొక అడిక్షన్ కూడా. బె ఒకసారి బెట్టింగ్కి అలవాటు అయితే అడిక్ట్ అయిపోతాం. అప్పులు చేసి చేసేవాళ్ళు ఉన్నారు. చాలా హౌస్ వైఫ్స్ భర్తలకు తెలియకుండా డబ్బులు అప్పులు చేసి ఖర్చు పెట్టేసిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు అమ్ముకొని చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా బెట్టింగ్ యాప్స్ బారిన పడి చాలామంది చనిపోతున్నారు ఇండియాలో. దీనివల్ల ఫ్యామిలీస్లో కూడా గొడవలు రావడం, ఆ విడిపోవడం వరకు కూడా జరుగుతుంది. సో అందుకని, ఎందుకంటే మనకి ఇప్పుడు ఈజీ మనీ కావాలి, లేకపోతే స్పీడ్గా మన దగ్గర ఉన్న డబ్బుల్ని పెంచాలి అన్న ఒక ఇది ఉంది. ఈ దీన్నే గ్రీడ్ అంటారు, trading psychology. Greed and fear, ఈ రెండు మనకి డేంజర్ అనమాట. ఎవరు ట్రేడింగ్ చేయాలనుకున్నా ఈ రెండింటిని కంట్రోల్ చేయగలగాలి, గ్రీడ్ అండ్ ఫియర్. కానీ గ్రీడ్ అనేది కంట్రోల్ చేయడం వెరీ వెరీ డిఫికల్ట్. ఎందుకంటే మనకి ఆ మధ్య కూడా నాకు ఎవరో చెప్పారు, లక్ష రూపాయలు ఇస్తే ఎనిమిది పర్సెంట్ వడ్డీ ఇస్తారు అని చెప్తే నేను ఇమీడియట్గా ఇది ఫ్రాడ్ అని చెప్పాను. ఎందుకంటే వాడు ఎలా సాధ్యం ఎవరికైనా ఇచ్చేది ఏం చేస్తాడు, లక్ష రూపాయలు తీసుకొని అందులో ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఒక ఐదు నెలలు ఇస్తాడు అనుకో, నలభై వేలు ఇస్తాడు మన డబ్బుల్లోనే. లక్ష రూపాయలు నలభై వేలు మనకి ఇస్తాడు. సో వరుసగా ఐదు నెలలు ఇవ్వడం ద్వారా మనం ఏం చెప్తాం, ఇంకొక పది మందికి చెప్తాం నాకు వరుసగా వస్తుంది, నెలకి ఎనిమిది వేలు వస్తుంది, లక్షకు వస్తుందంటే మామూలుగా రెండు రూపాయలు వడ్డీ వేసుకొని రెండు రూపాయలు వస్తుంది, రెండు వేలు వస్తుంది. ఇది ఎనిమిది వేలు అంటే మాటలు కాదు కదా. అప్పు చేసన్న బ్యాంకులో పర్సనల్ లోన్ తీసుకొని కూడా పెట్టేసేవాళ్ళు. ఒక పది లక్షలు తీసుకొని పెట్టారనుకో, ఎనభై వేలు వస్తుంది, ఏం చేయకుండా హాయిగా గడిపేయచ్చు కదా అనే ఒక ధోరణి పెరిగిపోయింది. వీడు ఎలా ఇస్తాడు, వాడికి ఎంత ఆదాయం వస్తే మనకి ఎనిమిది వేలు ఇవ్వాలి, దీన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాడు తీసుకున్నోడు, ఇవన్నీ ఆలోచించకుండా దానికేవో చెప్తారనమాట, అర్థం కానివి కొన్ని చెప్తుంటారు. సో అంటే మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. సో అలాగా మోసపోయిన వాళ్ళు నేను కూడా పర్సనల్గా చూశాను. సో అలాగా బెట్టింగ్ పెద్ద ఎత్తున అయితే నష్టం జరుగుతుంది, దీని మీద చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ కొంతమంది యూట్యూబర్స్ మీద ఈయన కేసులు పెట్టించాడు. అది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. విష్ణుప్రియ కావచ్చు, తర్వాత సుప్రీత కావచ్చు, శ్యామల కావచ్చు, హర్షసాయి కావచ్చు, రీతు చౌదరి కావచ్చు, ఇలాగా ఒక పదకొండు మంది మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. ఇప్పుడు ఏంటంటే ఈరోజు మార్నింగ్ నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే మంచు లక్ష్మిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు మంచు లక్ష్మికి కూడా నోటీసులు వెళ్ళాయి అని. ఎందుకు మంచు లక్ష్మి కంటే ఆమె కూడా యోలో టూ ఫార్టీ సెవెన్ అనే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అట్లాగే శ్యామల వీడియోని కూడా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అంటే ఇది మళ్ళీ పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంటుంది. మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైనా కాదేది కవితకు అనర్హం శ్రీశ్రీ అన్నట్టుగా కాదేది రాజకీయ వివాదాలకి అనర్హం.
హ్మ్.
సో ప్రతిదీ రాజకీయంగా వివాదాన్ని క్రియేట్ చేస్తున్నారు. శ్యామలాది ఇప్పుడు చూడు, ఈమె నీతులన్నీ మాట్లాడుతుంది, ఈమె అనేక మంది ఆత్మహత్యలకు కారణమవుతుందని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తుంటే వీళ్ళు కౌంటర్గా జగన్ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేస్తే చంద్రబాబు బెట్టింగ్ యాప్స్ని మళ్ళీ అలో చేయబోతున్నాడని ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్తని వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకంటే పదమూడు వందల కోట్ల ఆదాయము బెట్టింగ్ యాప్స్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది కాబట్టి అది ఎందుకు వదులుకోవాలని చంద్రబాబు బెట్టింగ్ యాప్స్ని పర్మిషన్ ఇవ్వబోతున్నాడు అన్న వార్త ఇంగ్లీష్ పేపర్లలో వస్తే దాన్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఇలాగా ఈ క్రమంలో ఏంటంటే ఇప్పుడు ఈమె అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఆ మంచు లక్ష్మి. ఎందుకంటే ఆమె ముంబైలో ఉంది. ముంబైలో చాలామంది సెలబ్రిటీలు, వెరీ పాపులర్ హీరోలు అనిల్ కపూర్, షారుఖ్ ఖాను, బొమ్మనే రాణి, వివేక్ ఒబ్రాయ్, జాకీ ష్రాఫ్, పూజా హెగ్డే ఇలాంటి వాళ్ళు, అలాగే క్రికెటర్స్ మనోజ్ ధోని, గంగూలీ, తర్వాత యువరాజు ఇలాంటి వాళ్ళు కూడా ఇస్తున్నారు,
హ్మ్.
కోహ్లీ వీళ్ళందరూ. సో ఈ వీళ్ళ ఇవ్వడం ఇల్లీగల్ అయితే కాదు. ఎందుకంటే ఆ యాప్లు నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మూడు రకాలుగా ఉంటాయి: skill based and fantasy based, chance based. Chance based apps మాత్రమే బ్యాన్ చేశారు, మిగతా రెండు రకాల యాప్స్ బ్యాన్ లేదు. సో వాళ్ళు అన్నీ కూడా ఛాన్స్ బేస్డ్ యాప్స్ కూడా మేము స్కిల్ బేస్డ్ అని ఏదో ఒక స్కిల్ అని చెప్పి ఒక గేమ్ లాగా డిజైన్ చేసి ఫైనల్గా ఛాన్స్ బేస్డ్ కానీ స్కిల్ బేస్డ్ దీంట్లోకి తీసుకొచ్చేసారు.
ఓకే.
వాళ్ళకి వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. లీగల్గా వీళ్ళు ప్రమోట్ చేయడం తప్పు కాదు. అందుకనే కరణ్ థాపర్ షారుఖ్ ఖాన్ అడిగితే మీరు ఎలా ఇలా ప్రో ప్రమోట్ చేస్తున్నారంటే, అంటే రెవెన్యూ గవర్నమెంట్కి రావాలా, మేము సంపాదించుకోకూడదా అని షారుఖ్ ఖాన్ అడిగాడు. అంటే గవర్నమెంటే వాళ్ళ దగ్గర ట్యాక్స్ తీసుకొని ఆ యాప్స్ని అలో చేస్తున్నప్పుడు ప్రైవేట్ వ్యక్తులు చేస్తే తప్పేంటి అనే ప్రశ్న ఇప్పుడు సజ్జనార్ కూడా ఈ ప్రశ్న వర్తిస్తుంది. సజ్జనారు చేస్తున్నది మంచి పని, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ దీన్ని మూలాన్ని దెబ్బ కొట్టాలి. సో అది మూలాన్ని దెబ్బ కొట్టకుండా అదేదో నాగుపాము విషయం తల్లో ఉంటే తల్లో కొట్టకుండా తోక మీద కొడితే దెబ్బ పాము చావదు.
హ్మ్.
కాబట్టి ఏం చేయాల్సిన పని ఏంటంటే గవర్నమెంట్ వైపు నుంచి వీటిని బ్యాన్ చేయించడానికి కంప్లీట్గా ఆయన ఉద్యమాలు చేయగలిగితే ఇంకా బాగుంటుంది యాక్చువల్గా. బట్ ఆయన చేసేదాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే షారుఖ్ ఖాన్ ప్రశ్నలో కూడా ఒక ప్రాబ్లం ఏంటంటే అందు వాళ్ళు చేస్తున్నారు కదా, నేను చేస్తే చేయకపోతే ఇంకొకటి చేస్తాడు. హర్షసాయి కూడా ఇదే లాజిక్కే పెట్టాడు, నేను చేయకపోతే ఇంకొకటి చేస్తాడు.
హ్మ్.
అది వాస్తవమే. ఈయన ఇప్పుడు సజ్జనార్ ఎఫర్ట్ అయితే ఇదే స్థాయిలో ఉంటే వేస్ట్, ఎందుకంటే వీళ్ళని వీళ్ళని ఆపుతాడు, దేశం అంతా ఆపలేడుగా సజ్జనార్. షారుఖ్ ఖాన్ ఎలా ఆపుతాడు సజ్జనార్?
హ్మ్.
సో షారుఖ్ ఖాన్ మీద కేసు పెడితే షారుఖ్ ఖాన్ చూసుకోగలడు, వాళ్ళు కేసులు ఏం చేసుకోలేరు, ఎందుకంటే లీగల్గా పోరాటం చేస్తారు. ఇవన్నీ కూడా కేసులు నిలిచే కేసులు కావు ఇవన్నీ, ఎందుకంటే వీళ్ళు ఏ యాప్లకు పెడుతున్నారు, లీగల్గా ఆ యాప్లు బ్యానా కాదా అనేది కోర్టులు రేపు చూస్తాయి. బ్యాన్ కానప్పుడు ఏం లేవు. అసలు ఆన్లైన్లో ఎలా కనపడుతున్నాయి ఇవి? బ్యాన్ చేయాలి కదా గవర్నమెంట్. చాలా సైట్లను బ్యాన్ చేస్తుంది గవర్నమెంట్, ఇవి ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు అంటే వాళ్ళకి కూడా రెవెన్యూ కావాలి. ఇప్పుడు మనకు సారా తాగద్దని, లేకపోతే లిక్కర్ తాగద్దని, లేకపోతే సిగరెట్లు తాగద్దని స్క్రీన్ మీద వేస్తారు.
హ్మ్.
ఒకవేళ వేయలేదంటే ఆ సినిమా ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని పనిష్ చేస్తారు లీగల్గా. కానీ మరి ప్రొడ్యూస్ చేసే కంపెనీల్ని వీళ్ళు ఎందుకు వదిలారంటే రెవెన్యూ వస్తుంది. సారా రెవెన్యూ, సిగరెట్ రెవెన్యూ అనేది గవర్నమెంట్కి.